శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు నెల వృశ్చిక రాశి ఫలితాలని చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఆగస్టు నెల వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి ఈ నెలంతా కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. కానీ ఉద్యోగంలో ఒడిదుడుకులు తప్పకపోవచ్చు. అధికారుల నుంచి, సహచరుల నుంచి బాగా ఒత్తిడి ఉంటుంది. అదనపు బాధ్యతలు మీద పడతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చులు అదుపు తప్పుతాయి. పొదుపు పాటించడం మంచిది. మధ్య మధ్యలో అనారోగ్యాలతో ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇతరులకు ఆర్థిక పరంగా వాగ్దానాలు చేయడం, హామీలు ఉండడం శ్రేయస్కరం కాదు. పెళ్లి ప్రయత్నాలలో చికాకులు ఎదురవుతాయి. ఆశించిన స్థాయిలో స్పందన లభించక ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాల వారికి కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. అదనపు ఆదాయం కోసం మరింత ఎక్కువగా ప్రయత్నం చేయడం మంచిది. బంధుమిత్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రస్తుతానికి ఆర్థిక లావాదేవీల జోలికి పోకపోవడం మంచిది. కొందరు స్నేహితుల కారణంగా డబ్బు నష్టం జరగవచ్చు.